Welcome to S A S T V. నేను మీ సుప్రియ. వినాయకుడు అనగానే మనకి వినాయక విగ్రహాలతో పాటు ఆ రోజు చేసే పూజలు అన్నీ గుర్తుకొస్తాయి. అలాగే ఆయన కథ కూడా అందరికీ తెలుసు. ఆ రోజు పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా కథ చదువుతాం అన్నమాట. అమ్మవారు అంటే పార్వతీదేవి ఆయన్ని ఎలా తయారు చేసింది, ఆ తర్వాత ఏం జరిగింది అనేది కథ రూపంలో మనం వింటాం. కానీ వినాయకుడికి ఎన్నో పేర్లు ఉన్నాయి. విఘ్నేశ్వరుడు అని, వినాయకుడు అని, ఏకదంతుడు అని రకరకాల పేర్లతో మనం పిలుచుకుంటాం. కానీ వినాయకుడికి రెండు దంతాలు ఉన్నప్పటికీ ఒక దంతం విరిగి ఉంటుంది. అందువలనే ఆయన్ని ఏకదంతుడు అంటాం. ఆ దంతం విరిగిపోవడానికి కారణం ఏంటి, అసలు ఆ దంతం ఎక్కడ పడిపోయింది అనే విషయాల గురించి మనం క్లారిటీగా ఇప్పుడు తెలుసుకుందాం. గణేశుడిని ఏకదంతుడు అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈ పేరుకు సంబంధించి అనేక పురాణ కథలు ఉన్నాయి. అంతేకాదు, వినాయకుడి దంతం పడిన ఒక ఆలయం కూడా ఉంది. ఇక్కడ వినాయకుడి విరిగిన దంతం పడిపోయింది అని నమ్మకం. ఈ నేపథ్యంలో గణేశుడి ఏకదంతునికి సంబంధించిన ఆసక్తికరమైన పురాణాలు తెలుసుకుందాం మనం. హిందూ మతంలో గణేశుడిని మొదట పూజిస్తారు. ఏదైనా మతపరమైన పని లేదా ఆరాధన ప్రారంభించే ముందు విఘ్నాలు ఏర్పడకుండా గణేశుడిని పూజిస్తారు. గణేశుడి ఆరాధన అత్యంత శ్రేష్టమైనదిగా పురాణాల శాస్త్రాలలో పేర్కొనబడింది. వాస్తవానికి గజకర్ణుడు, లంబోదరుడు, వినాయకుడు, విఘ్ననాయకుడు, ధూమ్రకేతు, బాలచంద్రుడు, గజానన మొదలైన పేర్లతో పాటు గణేశుడిని ఏకదంతుడు అనే పేరుతో కూడా పిలుస్తారు. ఈ పేరుకు సంబంధించిన పురాణాల విషయానికి వచ్చినట్లయితే పురాణాల ప్రకారం పరశురాముడు గణేశుడి మధ్య జరిగిన యుద్ధమే దీనికి కారణం. ఒకప్పుడు పరశురాముడు శివుడిని కలవడానికి వచ్చాడు. అప్పుడు అతను తలుపు బయట నిలబడి ఉన్న వినాయకుడిని చూసి తాను శివుడిని కలవాలనుకుంటున్నానని లోపలికి వెళ్ళనివ్వమని అడిగాడు. అయితే గణపతి పరశురాముడిని లోపలికి వెళ్ళనివ్వలేదు. దీంతో పరశురాముడికి కోపం వచ్చింది. తనను లోపలికి వెళ్ళనివ్వకపోతే యుద్ధం చేయాల్సి ఉంటుందని గణేష్తో చెప్పాడు. తను గెలిస్తే శివుడిని కలవడానికి లోపలికి అనుమతించాలని చెప్పాడు. గణేశుడు యుద్ధ సవాలును స్వీకరించాడు. ఇద్దరి మధ్య భీకర యుద్ధం జరిగింది. యుద్ధ సమయంలో పరశురాముడు తన గొడ్డలితో గణేశుడిపై దాడి చేశాడు. ఈ గొడ్డలి కారణంగా గణపతి దంతాలలో ఒకటి విరిగి పడిపోయింది. అప్పటి నుండి గణపతి ఏకదంతుడు అయ్యాడు. ఇతర పురాణాల కథల ప్రకారం గణేశుడి దంతం విరగడానికి కారణం పరశురాముడు కాదు, అతని సోదరుడు కార్తికేయుడు. ఇద్దరు సోదరుల వ్యతిరేక స్వభావం కారణంగా శివపార్వతులు చాలా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే గణేశుడు కార్తికేయుడిని చాలా ఇబ్బంది పెట్టాడు. అలాంటి ఒక పోరాటంలో కార్తికేయుడు గణేశుడికి గుణపాఠం చెప్పాలని నిర్ణయించుకున్నాడు. అప్పుడు గణపతిని కొట్టాడు. అప్పుడు దంతాలలో ఒకటి విరిగిపోయింది. అంతేకాదు, మహర్షి వేదవ్యాసుడు మహాభారతాన్ని వ్రాయమని గణపతిని కోరినప్పుడు ఒక షరతు పెట్టాడని కూడా ఒక ప్రసిద్ధి కథనం ఉంది.
తాను మాట్లాడడం మానను అని అంటే కంటిన్యూగా మాట్లాడతాడని, అదే సమయంలో వ్యాసుడు చెప్పే మహాభారత కథను రాస్తానని చెప్పాడు. అప్పుడు గణపతి స్వయంగా తన దంతాలలో ఒకదానిని విరిచి పెన్నులా తయారు చేశాడు. ఛత్తీస్గఢ్లోని దంతేవాడ జిల్లాకు పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న బర్సూర్ గ్రామంలోని తోల్కల్ కొండలపై వందల సంవత్సరాల పురాతనమైన ఈ గణేష్ విగ్రహం సుమారు మూడు వేల అడుగుల ఎత్తులో ఉంది. ఇది మొత్తం ప్రపంచంలోనే అరుదైన విగ్రహాలలో ఒకటిగా పరిగణించబడుతోంది. ఇతడిని దంతేవాడు రక్షకుడిగా కూడా పిలుస్తారు. యుద్ధంలో పంటి విరిగిపోయింది. దంతేవాడ జిల్లాలో కైలాస గుహ కూడా ఉంది. ఇదే కైలాస ప్రాంతమని వినాయకుడికి పరశురాముడికి మధ్య భీకర యుద్ధం జరిగిందని చెబుతారు. ఈ యుద్ధంలో గణపతి దంతం ఒకటి విరిగి ఇక్కడ పడింది. అందుకే కొండ శిఖరం క్రింద ఉన్న గ్రామానికి ఫర్స్పాల్ అనే పేరు పెట్టారు.